నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. ఇన్నాళ్ళు వేచిన ఉదయం అన్నట్టుగా మనకి తెలంగాణ group 1 preliminary ఫలితాలు వచ్చాయండి. ఇప్పుడు ఇంకా తెల్లవారలేదు అని ఎదురు చూస్తున్నారా, లేదంటే మీరే సూర్యుడై ఉదయించి వెలుగునిస్తారా? మీరే నిర్ణయించుకోవాలి. ఇక ముందు నో మోర్ ఎక్స్క్యూజెస్. అంటే ఇంకా నాకు ఏదో లోపం ఉంది అని చెప్పేసి, లేకపోతే నాకు ఇంకా డబ్బులు లేవు, నాకు గైడెన్స్ లేదు, నాకు సిచ్యువేషన్స్ లేవు, నాకు టైం లేదు, ఇటువంటి ఎటువంటి కారణాన్ని కూడా మీరు చెప్పొద్దు. No more excuses. మీ కళ్ళ ముందు బ్యాటిల్ ఫీల్డ్ ఉందండి, యుద్ధ రంగం ఉంది, మీ చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి. మీకు గైడెన్స్ ఇవ్వడానికి అద్భుతమైన అనుభవజ్ఞులైన మెంటార్లు ఉన్నారు. Shantha Lakshmi IAS academy మీతో ఉంటుంది. Just hit the mains. All the best.